ఇరవయో తారీఖు దీపావళి వస్తున్నది హాయిగా నరక చతుర్దశి నాడు తలారా స్నానం చేయండి దీపారాధన చేయండి కుదిరితే తామర పువ్వులు కానీ లేక ఎర్రని పుష్పాలతో కానీ లక్ష్మీదేవిని పూజించండి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు ఉన్నాయి ఆ నోటినిమిది నామాలు ఓం ప్రకృత్యే నమ వికృత్య నమ ఈ నామాలతో కుంకుమ పూజ చేయండి అవకాశం ఉన్నంత వరకు ఆ పూట అవకాశం ఉంటే తీపి పదార్థం ఏదైనా అమ్మవారికి నివేదన చేసి తినండి లక్ష్మి గ్యారంటీగా మీ ఇంట్లో వస్తుంది ఆముదం దీపాలు కానీ నువ్వుల నూనెతో కానీ కాస్త కుదిరితే అందులో ఆవు నెయ్యి కూడా కలిపి దీపాలు వెలిగించండి అవకాశం ఉన్నవాళ్ళు పూజ చేయండి రుద్రాభిషేకం అమావాస్య నాడు చేయటం చాలా మంచిది కాబట్టి రుద్రుడికి అభిషేకం చేసుకుని ఆ తీర్థాన్ని స్వీకరించండి తామర పువ్వులు కలువు పువ్వులు ఇటువంటి వాటితో ఇటు శివుడికి ఇటు విష్ణువుకి ఇద్దరికీ కూడా అమావాస్య నాడు పూజ చేస్తే ఏలినాటి శని దోషము నవగ్రహ దోషాలు పోయి సంపదలు జ్ఞానము కూడా కలుగుతాయి